అందరికీ నమస్కారం. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే బిల్వపత్రం అంటే మారేడు ఆకులు. పూజల్లో వాడే ఈ ఆకులు నిజానికి మన ఆరోగ్యానికి దివ్య ఔషధం. ముఖ్యంగా మధుమేహ నియంత్రణలో అద్భుత ఫలితాలు ఇస్తుంది. మారేడు ఆకులు రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడంలో సహాయపడతాయి. వీటితో చేసిన కషాయం రోజు తాగినా లేక నేరుగా నమిలినా బ్లడ్ షుగర్ స్థాయిలు అదుపులో ఉంటాయి. అంతేకాదు, ఇవి రోగ నిరోధక శక్తిని పెంచి శరీరానికి రక్షణ కలిగిస్తాయి. ప్రస్తుతం చాలా మందికి గుండె సమస్యలు, రక్తపోటు, కొలెస్ట్రాల్ సమస్యలు ఉన్నాయి. అలాంటి వారికి బిల్వపత్రం చాలా మేలు చేస్తోంది. ఇది రక్తపోటును నియంత్రించడమే కాకుండా చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి గుండెని ఆరోగ్యంగా ఉంచుతుంది. మారేడు ఆకులు యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలను కలిగి ఉంటాయి. వీటిని తీసుకోవడం వల్ల చర్మంలో వచ్చే మంట తగ్గుతుంది, మొటిమలు తగ్గుతాయి, చర్మాన్ని శుభ్రంగా ఆరోగ్యంగా ఉంచుతాయి. ఇది నీటిని శుద్ధి చేస్తుంది, కీళ్ళ నొప్పులు, విరేచనాలను తగ్గిస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, శరీర దుర్వాసనను తగ్గిస్తుంది. అందుకే ఆయుర్వేదంలో మారేడు అనేక ఔషధాల కలిగిన పత్రం అంటారు. పూజలో ఉపయోగించే బిల్వపత్రం మాత్రమే కాదు, సరైన విధంగా తీసుకుంటే బిల్వపత్రం, మారేడు ఆకులు మధుమేహం, గుండె సమస్యలు, చర్మ సమస్యలతో పాటు మరెన్నో వ్యాధులను నివారిస్తాయి. ఆరోగ్యకరమైన విషయాల కోసం వనం టు వైద్యంను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.